మరో కలియుగ కృష్ణుడు, మరో కలియుగ భీముడు. అసలు ఒకప్పుడు చిరంజీవి కాలంలో చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వాళ్ళ కాలంలో తెలుగు వాళ్ళన్నా తెలుగు సినిమాలన్నా కానీ హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, తమిళ్ వాళ్ళు ఎంటిక కింద తీసి ఫు అన్న రోజుల్లో మన వాళ్ళు ఏం చెప్పుకోవాలన్న అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ప్రభాస్ వచ్చిన తర్వాత, రాజమౌళి వచ్చిన తర్వాత, అల్లు అర్జున్ వచ్చిన తర్వాత, రామ్ చరణ్ వచ్చిన తర్వాత, ఎన్టీఆర్ వచ్చిన తర్వాత బాహుబలి తోటి నీ అమ్మ మొత్తం బద్దలు కొట్టింది షేక్ మొత్తం.
ఏ కాడిందంటావా?
ఇప్పుడు హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, తమిళ వాళ్ళు కింది ఎంటికతో సమానం తెలుగు సినిమాల కింద. వాళ్ళు ఇప్పుడు ఏం ఆలోచిస్తారో తెలుసా? పెట్టుకుంటే ప్రభాస్ తోటి పెట్టుకోవాలి. ప్రొడ్యూసర్లు మనకు డబ్బులు రావాలంటే ప్రభాస్ తోటి సినిమా తీయాలి రాబాయ్, మనకు డబ్బులు రావాలంటే రామ్ చరణ్ తోటి తీయాలి, మనకు డబ్బులు రావాలంటే ఎన్టీఆర్ తోటి తీయాలి, మనకు డబ్బులు రావాలంటే అల్లు అర్జున్ తోటి తీయాలి.
ఓకే.
ఈ తిక్కపుండా కొడుకులతోటి మన సినిమా తీసామనుకో మనకు డబ్బులు రావనే స్థాయికి పెంచిన ఘనత అంటే ఎవరు? ప్రభాస్. మరి అలాంటి ప్రభాస్ సినిమా వస్తే చూడకుండా ఊరుకున్నావా భయ? అది సినిమాని తగ్గేదేలే. తెలుగు ఇండస్ట్రీకా మజాక. ఇప్పుడు రారా బాయ్, ఏ హిందీ వాడొస్తాడో రాండి, ఏ ఇంగ్లీష్ వాడొస్తాడో రాండి, ఏ తమిళ వాడొస్తాడో చూడు, ఏం పిక్కుంటారో పిక్కోరు. ఇప్పుడు మా తెలుగు వాళ్ళని, మా తెలుగు సినిమాల్ని, మా టాలీవుడ్ ని ఒకప్పుడు కనీసం ఎన్టీ రామారావు గారి ఒక ఫ్లెక్సీ పెట్టే పరిస్థితులు లేదంట.
నీ పేరేం పేరు? అట్లా ఏ అరుణ్ చప్పట్లేం
ఒకవేళ మన వాళ్ళు పోయి మన వాళ్ళ ఫోటో లేదని చెప్పేసి మన వాళ్ళు క్రియేట్ చేసి పెడితే తీసి పడితే.
సరే.
ఇప్పుడు ఆ కసితోటి, ఆ పగతోటి మొత్తం గుద్దుతని అమ్మ మొత్తం దేవర ఏ బాహుబలి సినిమాతో బద్దలు వలగొట్టినాం
తుడిచి మడత పెట్టాలి.
నా బొంగు రాదు.
వినవా? పుష్ప సినిమాతో పుచ్చలేసిపోయింది, తాండేల్ సినిమాతో తడాగా చూపించినాం.
నా
అది
ఇప్పుడు రాబిన్ హుడ్ తో ఏం చూపిస్తాం మరి?
ఏ అప్పుడు అది వచ్చిన దాన్ని బట్టి చూపిస్తా, ఇప్పుడే చూపే కదా.
ఇప్పుడు కన్నప్ప వస్తుంది కదా,
కన్నప్ప.
కన్నప్ప మొత్తం కట్ట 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 అంతే.
ప్రభాస్. ఇప్పుడు కన్నప్పలో కూడా ప్రభాస్
రాజాసాబ్ వస్తుంది కదా
ఆ రాజా సాబ్ ఇప్పుడు ఇక భారతదేశంలో ప్రపంచ వ్యాప్తంగా రాజా సాబ్ కుర్చేసుకొని కూర్చొని రాబోయ్ ఎవడొస్తాడు రాబోయ్ అని చెప్పేదాన్ని స్థాయికి తీసుకొస్తుంది.
స్పిరిట్ స్పిరిట్.
అది తెలుగు వాళ్ళ దెబ్బ అంటే దాని కారణం ఎవరు? ప్రభాస్. అది అందు గురించి మీరు సలార్ సినిమా ఆడింది కాబట్టి ఆ స్థాయి మన తెలుగు వాళ్ళ స్థాయిని పెంచండి కాబట్టి ప్రభాస్ మజాకా. అది I love you Prabhas.
హరిహర వీరమల్లు.